ముందు ఒక మాట అడగాలనుకుంటున్నాను. యేసు ప్రభు వారు కొత్త నిబంధన వాడా, పాత నిబంధన వాడా? చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది, తెలియాల్సిన విషయం. కొత్త నిబంధనలో ఉన్నవాడు. కానీ యేసు ప్రభు వారు మరణించి ఆరోహణ వెళ్ళే వరకు పాత నిబంధనే జరుగుతూ వచ్చింది. ఇప్పుడు చెప్పండి, పాత నిబంధన వాడా కొత్త నిబంధన వాడా అంటే పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్యవర్తి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయనకి అది తెలుసు, ఇది తెలుసు. మనకు కూడా చూడండి, కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉంటారు పెద్దవాళ్ళు, ముందు తరం తెలుసు, ఇప్పుడు జరగబోయే తరం తెలుసు. ఆయన కబుర్లు చెప్తుంటాం ఒకసారి వెళ్ళి మనం. ఈయనకి రెండూ తెలుసు. ఆయన మరి ఈ విశ్రాంతి దినాన్ని యేసుప్రభు వారు కదా, ఆయన ఏమన్నా పాటించాడా అని మనం చూడగలిగితే లూకా సువార్త 4వ అధ్యాయం 16 వచనం. చెప్పవలసింది చాలా ఉంది కనుక త్వర త్వరగా వెళదాం. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండెను. అంటే పాత నిబంధనలో ఉన్న యేసుప్రభు వారు కొత్త నిబంధనకు పాత నిబంధనకు మధ్యవర్తి అయిన యేసుప్రభు వారు పాత నిబంధనను కూడా ఆయన ఆలయానికి వెళ్ళడానికి ఎప్పుడు ఎక్కడ మానలేదండి. తన వాడుక చొప్పున, వాడుక చొప్పున. నేను చెప్పాను కదా, ఆదివారం అనేది ఫస్ట్ లిస్ట్ లో నెంబర్ 1 రాసుకోవాలి. చెప్పాను కదా, ఆదివారం అనేది ఫస్ట్ లిస్ట్ లో నెంబర్ 1 రాసుకోవాలి. అది నువ్వు 4 గంటలకరా 5 గంటలకరా, ఇది మానన ప్రభువా, ఏమొచ్చినా మానను అనుకునే తలంపులోనికి వెళితే నీ తలంపులను చూడగలిగిన దేవుడు కనుక నీకెంటనే నిన్నేం చేస్తాడంటే నిన్ను దృష్టిలో పెట్టుకుంటాడు ప్రియులారా.
నిన్ను దృష్టిలో పెట్టుకుంటాడు ప్రియులారా.
ఆ ఫస్ట్ దాంట్లో ఉండాలి.
ఆ ఫస్ట్ దాంట్లో
అలాగే యేసు ప్రభు వారు కూడా తరువాత ఆయన తను పెరిగిన నజరేతునకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోకి చేరి వెళ్ళి చదువుటకై నిలుచుండెను.
తరువాత ఆయన
ఆయన కూడా పాత నిబంధనలో ఎక్కడా కూడా ఆయన ఆలయం మానలేదండి.
చదువుటకై నిలుచుండెను. ఆయన
ఇక చాలా మంది ఉన్నారు అలా చెప్పుకుంటే. మనకి ఇప్పుడు అంటున్న పౌలు గారు పాత నిబంధన ఏమైనా మానేసాడో లేదో చూడాలనుకుంటే అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 4వ వచనం, అతడు ప్రతి విశ్రాంతి దినమును సమాజ మందిరములో తర్కించుచు యూదులను గ్రీకు దేశస్థులను ఒప్పించుచు నుండెను. ఇది పౌలు గారి క్యారెక్టర్. పౌలు గారు కూడా ఎక్కడ కూడా పాత నిబంధనలో ఆలయం మానినట్టుగా ఎక్కడ లేదు ప్రియులారా. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 2వ వచనం, కనుక పౌలు తన వాడుక చొప్పున సమాజ మందిరంలో వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడిన మృతులలో నుండి లేచుట అవశ్యమని చెప్తూ ప్రతి ఆదివారం కూడా సమాజ మందిరంలో ఎప్పుడు మానకుండా ఆయన తర్కించుచు వచ్చేవాడు అనేది మనకు రాసి ఉంది. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం, నిలబడండి. చాలాసేపు నుంచి కూర్చున్నారు కదా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు నాయనా. గతించిన కాలమంతటిలో మీ కృపలో భద్రపరిచారు నాయనా. ఈరోజు 3వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెట్టి, ఇంతకుముందు మాకు దీని గురించి తెలియదేమో, ఈరోజు మాతో స్పష్టంగా ఆలయం గురించి మాతో మాట్లాడారు నాయన. సర్వసత్యాన్ని మాకు తెలియజేశారు. ఇక నుంచి మా ఆలోచనని మార్చుకుని, ఇదిగో తండ్రి, ఏది క్షేమమైనదో, ఏది ఉన్నతమైనదో, ఏది పవిత్రమైనదో ఈరోజు మాతో సూటిగా మాట్లాడారు నాయన. అందును బట్టి నీ కుమారుని పాదములతో త్రొక్కినట్టుగా మా ఆలయానికి రాకపోవడాన్ని మీరు ఎంచారు. ఇది స్పష్టమైన బైబిల్లో మీరు పౌలు గారి చేత మా చేత రాయించారు తండ్రి. ఇంత చక్కటి మాటలను మాకు తెలియజేసి ఒకసారి చదవండి.
అందరూ ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం.
ఇలాగా పగలు వారి దేవుడు ఇచ్చినటువంటి వృత్తిని ల్యాబ్ టెక్నీషియన్ నడిపిస్తూ ఎన్నో సంఘాలకి హెచ్చరిక పుత్రులుగా దేవుడు వారిని లేపాడు. చప్పట్లు కొడదాం అందరూ ఒకసారి గట్టిగా. ఇలాంటి దైవజనులు ఈనాడు చివరి దినాల్లో సంఘాలకి అవసరం. అందుకే దేవుడు వారికి నేను ఒక అవార్డుని ఇచ్చాను. ఏంటంటే ఈ చివరి దినాల్లో హెచ్చరిక పుత్రులు. అదే నేనే గట్టిగా స్ట్రాంగ్గా చెప్పానంటే చచ్చిపోతారంట ఆదివారం రాకపోతే. ఆయనకి రాకపోతే 10 రూపాయలు లాస్ వచ్చేస్తుందేమోనని ఇలాంటి విమర్శలు ఎన్నో ఉంటాయి. దేవుడు అద్భుతమనంటే మొన్న మార్నింగ్ సెక్షన్లో మాట్లాడారు. తప్పనిసరిగా నైట్ సెక్షన్లో కూడా ఈ సందేశాన్ని మీరు ఇవ్వాలని ఆహ్వానించాను. ఇంచుమించు గత 30 ఏళ్ళ నుంచి కాకినాడ పట్టణంలో ఏ ఒక్క ల్యాబ్ టెక్నీషియన్ లేనప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నవారు. మరి అలాంటి ఒక దైవజనులే వచ్చి బైబిల్ పట్టుకుని ఇలా తెలిసి ఏదో ఉపమానాలు రెండు కథలు చెప్పేసి వెళ్ళిపోతారు. వారి పైలు చూసినప్పుడు ఒక ఆశ్చర్యం వేసుకొచ్చింది. దేవుడు ఎంతో ఒక గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు వారికి భారాన్ని ఇచ్చారు. ఇక్కడే కాదు, ఇంకా అనేకమైన సంఘాలలో ఇలాంటి హెచ్చరిక పుత్రులుగా దేవుడు వారు వాడుకునుగాక.